ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం వినే ముందు ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబా గారు ఈరోజు మనకు ఒక సందేశాన్ని అందిస్తున్నారండి. బిడ్డా, ఈ సాయి సందేశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎంతగానో అడుగుతున్నావు కదా, ఎంతగానో కోరుకుంటున్నావు, ఎంతగానో తెలుసుకోవాలి అని అమ్ అనుకుంటున్నావు, ఎంతగానో కలలు కంటున్నావు. నీకు ఇష్టమైన వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో, వారి మనస్సులో నీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, ఎంత ప్రేమ దాచుకున్నారో, నిన్ను ఎంత ఇష్టపడుతున్నారా లేదా మొహమాటంతో నాతో ఉన్నారా లేదా దూరం చేసుకోవాలి అని అనుకుంటున్నారా, దూరం వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వస్తారా, నా దగ్గరికి వస్తారా రారా, నాతో కలిసి ఉంటారా ఉండరా, ఇలాంటి ఎన్నో సందేశాలు సందేహాలతో నీ మనసులో ఉన్నాయి. నీకు ఎంతో ఇష్టమైన వ్యక్తి గురించి కదా బిడ్డ. ఇక్కడ నీకు ఇష్టమైన వ్యక్తిని మనసులో తలుచుకో, ఒక పండుని తాకు. వారు నీ గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులోని ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయో, ప్రేమ ఉందా, ద్వేషం ఉందా, నీ మీద కక్ష ఏమైనా ఉందా, లేకపోతే నిర్లక్ష్యంగా ఉన్నారా, చిన్న చూపు ఉందా, ఏముంది అన్నది ఇప్పుడు ఈ క్షణం ఇక్కడే నీకు చెప్తాను. వాళ్ళు ప్రతి చరిత్ర బయట బట్ట బయలు చేసేలా చేస్తాను. పాలల్లోకి పాలు, నీళ్ళల్లోకి నీళ్లు తేల్చి చెప్పేస్తానమ్మా. ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడు పండ్లను చూడు. నువ్వు ఒక వ్యక్తి పేరు తలుచుకొని ఒక్కటైనా తాకు, లేదా ముగ్గురు వ్యక్తుల కోసం మూడు పండ్లనైనా తాకు. నువ్వు ఇక్కడ ఎంచుకు ఎంచుకోవచ్చు తల్లి, అది నీ నిర్ణయం, మీ మీద ఆధారపడి ఉంటుంది. మరి ఒక్కొక్క వ్యక్తి కూడా నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, నువ్వు వాళ్ళ జీవితంలోకి రావటం వల్ల సంతోషంగా ఉంది అనుకుంటున్నారా, లేకపోతే బాధ కలుగుతుంది అని అనుకుంటున్నారా? వాళ్ళు ఏమైనా నీ గుండా లాభపడ్డారా, నష్టపోయారా, లేకపోతే నిన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నారా, జీవితాంతం నీతో ఉండాలి అని అనుకుంటున్నారా? అసలు ఏమనుకుంటున్నారో నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకో. నువ్వు భూతద్దంలా పెట్టి చూసినట్లు ప్రతి ఒక్క ఆలోచన నీ కంటికి కనపడేలా నీ బాబాని నేను చేయబోతున్నాను. కాబట్టి నీ సాయి సందేశాన్ని, ఈ తండ్రి తెచ్చిన ఈ సందేశాన్ని అస్సలు వదులుకోకు బిడ్డ. వదులుకున్నావంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సాయి నీకు ఇవ్వనీడు. నీకు గుర్తించుకో, ఒక్కొక్కసారి మాత్రమే ఇచ్చాడు. ఇచ్చినప్పుడు నువ్వు తీసుకోవాలి. ఒక మనిషి జీవితంలో ఒకే ఒక్కసారి తన వ్యక్తుల గురించి తెలుసుకునే అవకాశం వస్తుంది. తెలిసిన ఆ ఒక్క ఆధారం మీదనే జీవితాంతం కూడా వాళ్ళ మీద ఆధారపడి నమ్మకం ఉంచాలా వద్దా అన్నది ఆధార ఆధారపడి ఉంటుంది. మరి ఈరోజు ఈ వ్యక్తులు నీ గురించి ఏమనుకుంటున్నారో, నువ్వు నీ వ్యక్తుల దగ్గర ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విను, వినే ప్రయత్నం చెయ్యి. ప్రతి ఒక్కరికి కూడా ఒకటి ఉంటుంది. మనకి ఇష్టమైన వాళ్ళు, మనం ప్రేమించిన వాళ్ళు, మన భర్త కానీ, మన భార్య, మన స్నేహితుడు లేదా మన ఫ్యామిలీ మెంబర్సు, మన బంధువుల్లో మనకు ఇష్టమైన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలి అన్న ఆలోచన అనేది అందరికీ కూడా ఉంటుంది. అది ఈరోజు నిజం కాబోతుంది. ఇన్నాళ్ళు ఈ ఎదురు చూపులకైతే ఫలితం తక్కబోతుందమ్మా. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు తల్లి. ఇక్కడ మూడు పండ్లు పెట్టాను. మూడు పండ్లకి మూడు అంకెల్ని ఎంచుకో. మూడు అంకెల్లో నువ్వు ఎవరి గురించి అయితే అడగాలి అని అనుకుంటున్నావో, తెలుసుకోవాలి అనుకుంటున్నావో వాళ్ళకి ఒక్కొక్క నెంబర్ని ఒక్కొక్క పండుకి ఇచ్చి ఒక్కొక్క నెంబరులో ఉన్న ఒక్కొక్కరిని అనుకో. నీకు ఇష్టమైన వ్యక్తుల్ని ఒక్కొక్కరిగా గురించే నువ్వు తెలుసుకోవాలి అంటే ఒక పండుని తాకు. ముగ్గురు గురించి తెలుసుకోవాలి అనుకుంటుంటే బాబా అనుకుంటే కనుక మూడు పండ్లని తాకు. మూడు నెంబరు ఇచ్చి మూడు పండ్లను కూడా అనుకో. మొదటగా నా బిడ్డ ఒకటవ నెంబరు తాకిన నా బిడ్డ కోసం ఎవరైతే ఉన్నారో వారికి నీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళ మనసులో గురించి ఎలాంటి అయోమయం లేదు. ఇంకా వీరి మనసులో ఇలా కూడా అంటున్నా అనుకుంటున్నారు, బిడ్డ నువ్వు చాలా మంచిదానివి అని, మంచి ఒక వ్యక్తివి అని, మంచి ఆలోచనలతో ఉంటావని, మంచిగా ఆలోచిస్తావని, మంచిగా నడుస్తావని, ఒక పాజిటివ్ మైండ్స్తో నువ్వు ఉంటావని వీళ్ళు భావిస్తున్నారు. నీ గురించి ఎలాంటి అయోమయం కూడా లేదు. నీకు సంతోషంగా ఉండటం ఇష్టం, ఆనందంగా స్నేహితులతో సమయాన్ని గడుపుతావని కూడా అనుకుంటున్నారు. నువ్వు చాలా ప్రాక్టికల్గా ఉండే వ్యక్తివి అనుకుంటున్నారు. ఊహల్లో కలల్లో బ్రతకడం కాదు, దాన్ని నిజ జీవితంలో బ్రతకడానికి ఇష్టపడతావని, నువ్వు ఏదైనా అనుకున్నది ఆచరణాత్మకంగా చేసి చూపించడంలో ముందుంటావని అనుకుంటున్నారు. కాబట్టి ఈ వ్యక్తి నిన్ను చాలా ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిగా అయితే చూస్తున్నాడు. ఇక వీళ్ళు నీ గురించి ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అంటే ఈ వ్యక్తి నీ గురించి ఒక అభిప్రాయం కూడా ఊహించుకుంటూ ఉన్నారు. బిడ్డా, నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తినేనని సరిగ్గా చెప్పాలంటే నిన్ను చూసినప్పుడల్లా తనను తాను చూసుకుంటున్నట్లుగా అనిపిస్తుంది అని వాళ్లకు నా జీవితంలో వీళ్ళ జీవితంలో కూడా చాలా విషయాలు ఒకేలా ఉన్నాయి. ఉదాహరణకు వీళ్ళు మోసపోయినట్లు నేను కూడా మోసపోయాను అంటే ఇతరుల చేతుల్లో నాలాగనే వీళ్ళు కూడా మోసపోయారు అంటే ఎక్కడ చూసినా మేము ఒకేలాగా ఉన్నాము అనిపిస్తుంది అని ఇతరుల కోసం మీరు ఎంత చూసినా కూడా ఏమి ఏమి కూడా రాలేదు అనుకున్నాను కదా. మీరు చేసిన దానికి బదులు అక్కడ ఏమీ రాలేదని కూడా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక బాధ అనేది ఉంటుంది. బాధ గురించి ఎప్పుడూ కూడా మాట్లాడుతారు. కానీ నువ్వు నీ బాధల్ని పూర్తిగా మరచి మంచి జీవితం గడపాలని ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఒంటరిగా ఉన్నా కూడా లోపల చాలా బాధపడుతూ ఉన్నావు. పైకి మాత్రం బాగా నవ్వుకుంటూ చాలా సంతోషంగా కనిపిస్తున్నావు. ఆ ముఖంలో బాధ బయటకు కనపడనివ్వకుండా ఉంటావని అనుకుంటున్నారు. నీ గతం అంతా అంతా మంచిది కాదు. నీ జీవితంలో విషయాలు అంతగా బాగాలేవు. అయినా కూడా నువ్వు ఎక్కువ వారికి కూడా ఫిర్యాదులు చేయలేదు. అంటే ఎవరి మీద కూడా నువ్వు ఆ తప్పులు కానీ ఏమీ చెప్పలేదు. ఈ విషయాన్ని వాళ్ళు గమనించారమ్మా. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తినేనని. ఇక్కడ చూడు బిడ్డ, ప్రేమ అని చెప్పను కానీ ఒక గాఢమైన స్నేహం అనిపిస్తుంది, కనిపిస్తుంది. ఆ ఆప్యాయత కనిపిస్తుంది, అనురాగం కనిపిస్తుంది. ఇలా నీ గురించి ఆలోచించినప్పుడు అరే ఈ వ్యక్తి కూడా నాలాంటి నాలాంటి వారే అని అనుకుంటున్నారు కదా. నువ్వు తనలాంటి వ్యక్తిని అని గ్రహించినప్పుడు నేను మోసం చేసినట్టు, తను మోసం చేసినట్టు ఎవరిని నేను మోసం చేయలేదు కదా. వీరు కూడా అంతే, ఎవరిని మోసం చేయలేదు అని అనుకుంటూ ఉన్నారు. అంటే నీకు ఊరంతా తిరగడం కానీ ఎలా పడితే అలా గడపడం కానీ ఇష్టం లేదు. కానీ ఎక్కడైనా ఒక చోటికి వెళ్ళాలి అంటే ఇష్టపడతావు. అది పుణ్యక్షేత్రమైనా ప్రశాంతంగా ఉన్న చోటకైనా నువ్వు గడపడానికి ఇష్టపడతావని వాళ్ళు గమనించారు. ఈ సమయంలో నువ్వు ప్రేమకి అంత ప్రాధాన్యత ఇవ్వనువు. ఎందుకంటే గతంలో నీ ప్రేమ నీ ప్రేమ జీవితం అంతా బాగా సాగలేదు బిడ్డ. నువ్వు ఈ విషయాన్ని వాళ్ళతో పంచుకొని ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. కానీ వాళ్ళు నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని కూడా నా ఆలోచనలే ఉన్నాయి, నాలాగే ఉన్నారు అని అనుకుంటూ ఉన్నారు. అయితే వాళ్ళు నీకు సొంత ప్రతిబింబంలా కనిపిస్తారు. అంటే ఇక్కడ నువ్వు కోరుకున్న వ్యక్తి నీ గురించి అయితే చాలా గొప్పగా అనుకుంటున్నాడు బిడ్డ, చాలా గొప్పగా ఆలోచించాడు. ఎందుకంటే నా జీవితంలో నేను ఎలా అయితే అనుకు ఉంటున్నానో, నా జీవితంలో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో అన్నీ అన్నీ కూడా తన జీవితంలో కూడా ఉన్నాయి. ఒక రకంగా చూస్తే చెప్పాలంటే అద్దంలో తను తాను చూసుకున్నట్లుగా భావిస్తున్నాడు. నిన్ను చూసినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు అట్ అంటే మీ బంధం చాలా గొప్పగా ఉంటుంది. ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ బంధం ఏ బంధమైనా, స్నేహ బంధమైనా, ప్రేమ బంధమైనా, భార్యాభర్తల బంధమైనా ఏదైనా కూడా జీవితాంతం కూడా సాగుతుంది బిడ్డ. ఆలోచించాల్సిన పని లేదు. ఇంకా రెండో నెంబరు తాగిన బిడ్డ కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. ఇక్కడ రెండో నెంబరు తాకిన బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు కదా ఆశగా. నువ్వు ఆలోచిస్తున్న వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడో తెలుసా బిడ్డ? నువ్వు ఈ సమయంలో నీ జీవితంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లుగా వీళ్ళు చూస్తున్నారు. నీ జీవితంలో ఇది పెద్ద సమస్య వచ్చి పడింది, లేదా మీ ఇద్దరి బంధం ముగిసిపోయింది ఉండవచ్చు. వీళ్ళు నువ్వు వీళ్ళ నుండి దూరంగా జరిగి కూడా ఉండవచ్చు లేదా దూరమై ఉండవచ్చు. అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు. ఈ వ్యక్తి నిన్ను మోసం చేశాడు కాబట్టి ఈ సమయంలో నీ జీవితం నీ జీవితంలో ఏమీ లేని వ్యక్తిగా వాళ్ళు అనుభవిస్తూ ఫీల్ అవుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారమ్మా. నీ ఆలోచనలు ఎలా ఉండవచ్చు బిడ్డ? బ్రతకాలనే ఇష్టం లేనట్లు బహుశా నువ్వు ఈ విషయాన్ని చర్చించి ఉండవచ్చు.